శారీలకు బ్లౌజ్ క్రాస్ వచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చాలా సింపుల్ మెథడ్ లో మీకు ఈరోజు ఒక వీడియో అయితే చేస్తున్నా అండి. సో మనకు శారీలలో క్రాసులు అనేవి బ్లౌజ్ అనేవి కంపల్సరీగా వస్తుంటాయి. మెత్తని శారీస్ కి ఇలాంటి కొన్ని శారీస్ కి అయితే వస్తూ ఉంటాయి. సో వాటికి క్రాసులు ఒక నాలుగైదు పద్ధతులు అయితే తీసేసుకోవచ్చు అండి. సో ఈరోజు వచ్చేసి మీకు ఒక సింపుల్ పద్ధతి అయితే చూపిస్తున్నాను. ఇంకా ముందు ముందు వీడియోస్ ఇంకా చిన్న చిన్న లాజిక్ తోటి, చిన్న చిన్న టిప్స్ తోటి మీకు క్రాస్లు అనేవి ఏ విధంగా తీసుకోవాలని అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి వచ్చేసి ఒక ఒక మెథడ్ అయితే చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీస్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇట్లా మడత పెట్టేసుకోవాలి. ఇది ఆల్రెడీ కనిపిస్తూ ఉంటాయి, ఇట్లా మడతలోనే కనిపిస్తూ ఉంటుంది మనకు బ్లౌజ్ పీస్ ఎలా క్రాస్ గా ఉన్నది మీకు ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడైతే ఇక్కడ వచ్చేసి వీళ్ళు సన్న ఉన్నారు అనేసి బ్లౌజ్ పీస్ కొంచెం తక్కువైనా పర్వాలేదు అనేసి నేను ఇక్కడ బ్లౌజ్ సైడ్ క్రాస్ అనేది తీసేస్తున్నాను అనమాట. లావు ఉన్న వాళ్ళకైతే కనుక ఈ బ్లౌజ్ అనేది మనం తక్కువ చేసుకొని కట్ చేసుకోకూడదు, కొంచెం శారీ సైడే కట్ చేసుకున్నా పర్వాలేదండి. క్రాస్ లోకి వచ్చినదంటే మనకు బ్లౌజ్ ఎలాగో పెద్ద సైజు వాళ్ళకి అతుకులు అయితే పడుతూ ఉంటాయి కదా, అలా అతుకులు పడకుండా మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో కస్టమర్కి అయితే ముందే చెప్పేయాలా క్రాస్ ఉంది, క్రాస్ తీయాలా వద్దనేసి ఫస్ట్ వాళ్ళ పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక శారీకి అయితే మీకు క్రాస్ అనేది చూపించాను కదా, ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తా చూడండి ఎలా కట్ చేసా అనేది. సో ఇది ఒకటి వచ్చేసి సింపుల్ మెథడ్ అనమాట ఇది. సో ఇంకా నెక్స్ట్ వీడియోస్ వల్ల ఇంకా చాలా చిన్న చిన్న లాజిక్లతోటి క్రాస్ వచ్చినటువంటి బ్లౌజ్ పీసుల్ని అలాగే శారీస్ కొంగులను చాలా ఈజీ మెథడ్ లో మీకు క్రాస్ లేకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలని అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రెండో శారీ అనమాట. ఈ రెండు శారీస్ ఒకరివే. సో ఇప్పుడు వచ్చేసి ఈ శారీ ఎంత క్రాస్ ఉందో అయితే నేనైతే చూడలేదు, ఇప్పుడు చూస్తాను అనమాట. చూసేసి ఏ విధంగా మనకు క్రాస్ ఉన్నాయో చూసేసుకొని కటింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి, ఇది వచ్చేసి క్రాస్ అయితే ఎక్కువ లేదు, చూస్తున్నారు కదా. ఇట్లా క్రాస్ మనకు ఇక్కడ మడత మీద పెట్టేసుకుంటే మన బ్లౌజ్ పీస్ ఎంతైతే ఉందో దాన్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా సాఫీ ఇట్లా పెట్టేసుకుంటే మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది అనమాట. ఇట్లా వేసుకుంటే లేదు మీ దగ్గర ఎవరన్నా పట్టుకో అంటే మీ దగ్గర ఒక హెల్పర్ ఎవరన్నా ఉన్నా సరే వాళ్ళని ఇట్లా కొంగు వరకు ఇట్లా పట్టుకొని హ్యాండ్ ఇచ్చారంటే వాళ్ళు చక్కగా పట్టుకున్నప్పుడు హ్యాండ్ అనేది ఈజీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇట్లా పట్టేసుకొని కూడా ఈజీగా అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు. వీడియోస్ నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you for watching.